మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీ నుండి ఎన్నో ప్యాన్ ఇండియా సినిమాలు, ఎన్నో భారీ బడ్జెట్ సినిమాలు రాబోతున్నాయి భయ్య. మరి ఆ మూవీస్ ఏంటి, వాటి బడ్జెట్ ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. దానికి ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ప్రజెంట్ అయితే ప్యాన్ ఇండియా సినిమాల వార్ జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఇప్పటి వరకు మన ఇండియన్ సినిమాల్లో ఎప్పుడు రాని భారీ బడ్జెట్తో మూడు సినిమాలు రాబోతున్నాయి. అందులో మొదటిది అల్లు అర్జున్ అట్లీ కాంబోలో వస్తున్న ఏఏ ట్వంటీ టూ. ఈ మూవీ బడ్జెట్ వచ్చేసి అక్షరాల ఎనిమిది వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. పుష్ప టూతో పద్దెనిమిది వందల కోట్లు కలెక్ట్ చేసిన అల్లు అర్జున్ రేంజ్కి ఈ మాత్రం బడ్జెట్ పెట్టినా లెక్కేమీ కాదు. వన్స్ హిట్ టాక్ వస్తే మాత్రం అవలీలంగా బడ్జెట్ రికవరీ చేసేస్తాడు. హాలీవుడ్ రేంజ్లో మూవీ ఉంటుంది కాబట్టి పదిహేను వందల నుండి రెండు వేల కోట్ల వరకు ఈ మూవీ కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఇక రెండో భారీ బడ్జెట్ మూవీ వచ్చేసి బాలీవుడ్ నటుడు రణబీర్ కపూర్ అండ్ కన్నడ స్టార్ యష్ కలిసి నటిస్తున్న మూవీ రామాయణ. రీసెంట్గా ఈ మూవీకి సంబంధించిన గ్లింప్స్ని రిలీజ్ చేసింది మూవీ టీం. గ్లింప్స్ చాలా అంటే చాలా బాగుంది. మూవీ రెండు పార్టులుగా రాబోతుంది. రెండు పార్టులకి కలుపుకొని పదిహేను వందల కోట్ల వరకు బడ్జెట్ ఉంటుందంట. ఇక ఫైనల్గా SS Rajamouli and super star Mahesh Babu నటిస్తున్న మొదటి pan world movie S S M B twenty nine. Global road అడ్వెంచర్గా ఈ మూవీని ప్లాన్ చేశాడు జక్కన్న. అంతేకాదు, ఈ మూవీలో హాలీవుడ్ స్టార్స్ కూడా నటించబోతున్నారు. దీని బడ్జెట్ వచ్చేసి పదిహేను వందల నుండి రెండు వేల కోట్ల వరకు ఉండే ఛాన్స్ ఉంది. So A twenty two, Ramayana, S S M B twenty nine ఈ మూడు సినిమాలు భారీ బడ్జెట్తో రాబోతున్నాయి. మరి ఇందులో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్లో చెప్పండి.